అందరికీ నమస్కారం. ఈరోజు కథ పేరు అమ్మాయి పెళ్ళి. రచన కోనే నాగవెంకట ఆంజనేయులు గారు. అది తెల్లవారుజాము 5 గంటలు. డిసెంబరు నెల. చలి వణికిస్తోంది. ఎవరూ దుప్పటిలోంచి బయటికి రావడానికి ఇష్టపడని సమయం అది. దుప్పటి కప్పుకుని పడుకుని ఉన్న పరమశివం రోజులాగే లయబద్ధంగా సరిగ్గా 5 గంటలకు మ్రోగే అలారం శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలోంచి మేల్కొన్నాడు. రాత్రి 1 గంటకు పడుకున్నా ఉదయం 5 గంటలకే నిద్రలేచిపోవడం ఎప్పటినుంచో అలవాటు కాదు పరమశివానికి. కానీ ఇప్పటి పరిస్థితిలో పొద్దున్నే లేవడం అతనికి తప్పని పరిస్థితి. భార్య బ్రతికి ఉన్నప్పుడు తీరిగ్గా 7 గంటలకు లేచి అన్ని పనులు ముగించుకుని 9 గంటలకు తాపీగా స్కూల్కి బయలుదేరి వెళ్ళడం అలవాటు ఆయనకు అనేక సంవత్సరాల పాటు. బాధ్యతలు మీద పడటంతో ఇప్పుడు ఆ అలవాటు మారిపోయింది. ఈ వయసు మళ్ళిన సమయంలో రాత్రిళ్ళు త్వరగా నిద్ర పట్టదు. పిల్లల్ని చదివించి, హోంవర్కులు చేయించి, భోజనాలు పెట్టి, వాళ్లను నిద్రపుచ్చి కాసేపు టీవీ ముందు కూర్చుంటాడు. అది కొద్దిసేపు మాత్రమే. అర్ధరాత్రి వరకు టీవీ చూసే అలవాటు ఎప్పుడూ లేదు. ఎప్పుడైనా ఏదైనా తనకు ఇష్టమైన పాత సినిమా వస్తుంటే కాసేపు చూసి 10 అవగానే సినిమా పూర్తవకుండానే మధ్యలోనే టీవీ కట్టేస్తాడు. నిద్ర పట్టకపోయినా మంచం ఎక్కేస్తాడు. ఏవేవో ఆలోచనలతో మంచం మీద అటూ ఇటూ దొర్లిన తర్వాత ఏ అర్ధరాత్రి 12 గంటల తర్వాతో నిద్రాదేవి కరుణించి ఒళ్ళోకి తీసుకుంటుంది. అంతే, మళ్ళీ తెల్లారి 5 గంటలకు అలారం మోతకే లేవడం. అలారం గొంతు నొక్కి 5-6 నిమిషాలు అలా పక్క మీదే ఉండి బద్ధకం తీర్చుకుని అప్పుడు మంచం దిగాడు పరమశివం. నిశ్శబ్దంగా బాత్రూంలోకి నడిచాడు. 10 అంటే 10 నిమిషాల్లో కాలకృత్యాలన్నీ తీర్చుకుని వంటగదిలోకి నడిచాడు. పిల్లలిద్దరూ 7:30 కల్లా వచ్చే ఆటో ఎక్కి స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లలంటే ఆయన మనవడు మనవరాలు. వంటగదిలో ప్రవేశించిన పరమశివం ఎక్కువ చప్పుళ్ళు కాకుండా పనులు చక్కబెట్టుకోసాగాడు. టిఫిను చట్నీ సిద్ధం చేసేసరికి 6:30 అయింది. పిల్లలిద్దరినీ ఒకరి తర్వాత ఒకరుగా బాత్రూంలోకి తీసుకువెళ్ళి వాళ్ళ పనులన్నీ ముగింపచేసేసరికి 7 కొట్టింది. పాతకాలం నాటి పెండ్యులం గడియారం. పిల్లలిద్దరికీ రాత్రి మిగిలిన అన్నంలో పెరుగు మాగాయ వేసి కలిపి ముద్దలు చేసి తినిపించాడు. స్కూలు యూనిఫామ్ ధరింపజేసి టిఫిన్ బాక్సులు సర్దేసి స్కూలుకి సిద్ధం చేసేసరికి ఆటో వచ్చే టైము అయ్యింది. ఆటో రాగానే పిల్లలిద్దరినీ తనే జాగ్రత్తగా ఆటో ఎక్కించి టాటా చెప్పి స్కూల్కి పంపించాడు పరమశివం. పిల్లల ఆటో అటు వెళ్ళగానే ఇటు నుంచి పని మనిషి వచ్చింది. వంటగదిలోకి వెళ్ళి గిన్నెలు తోమేసి ఇల్లంతా శుభ్రం చేసి మాసిన బట్టలు ఉతికి పెరట్లో తీగ మీద ఆరేసి వెళ్ళిపోయింది ఆమె అరగంటలో.
ఆవిడ వెళ్ళిపోగానే వీధి తలుపులు వేసేసి తీరిగ్గా స్నానం చేసి పూజ ముగించుకుని మళ్ళీ వంటగదిలోకి ప్రవేశించాడు పరమశివం. ప్లేట్లో 4 ఇడ్లీలు కాస్త చట్నీ వేసుకుని తిని కాఫీ తాగాడు. తర్వాత హాల్లోకి వచ్చి న్యూస్ పేపర్ అందుకుని చదవడం మొదలుపెట్టాడు. పేపర్ చదవడం పూర్తయి తలెత్తి చూసేసరికి టైం 9 దాటినట్లు చూపిస్తోంది గోడ గడియారం. నెమ్మదిగా లేచి ఫ్రిడ్జ్ తెరిచి కూరగాయల టబ్లోంచి వంకాయలు, టమాటాలు బయటికి తీశాడు. ఉల్లిపాయలు తరిగి వంకాయ ముక్కలు, టమాటాలు చిదిమి కూర వండాడు. తర్వాత కుక్కర్లో బియ్యం కడిగి వేసి అన్నం కూడా వండేశాడు. ఫ్రిడ్జ్లో నిన్న కాచిన చారు ఉంది. అది వేడి చేసుకుంటే ఈ రోజు గడిచిపోయినట్లే. గత 6 నెలల్లో వంటలో నైపుణ్యం సంపాదించాడు పరమశివం. కాలింగ్ బెల్ మోగడంతో వీధి తలుపు తెరిచాడు. ఎదురుగా పక్క వీధిలోనే ఉండే మిత్రుడు నారాయణ. ఇద్దరూ ఒకే స్కూల్లో మాస్టర్లుగా పనిచేసి ఒకే సంవత్సరంలో నెలల తేడాతో రిటైర్ అయ్యారు. ఒకరి కష్టసుఖాల్లో ఒకరు పాలు పంచుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ మైత్రిని నిలుపుకుంటున్నారు ఇన్నేళ్లుగా. 2 రోజులకు ఒకసారైనా కలుసుకుంటూ ఉంటారు ఇద్దరిలో ఎవరో ఒకరి ఇంట్లో. ఎక్కువగా నారాయణే పరమశివం ఇంటికి వస్తూ ఉంటాడు. పిల్లలతో, ఇంటి పనులతో అతనికి ఎక్కువగా బయటికి వచ్చే అవకాశం ఉండదని నారాయణకు తెలుసు. రా నారాయణ అంటూ మిత్రుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు పరమశివం. హాల్లో సోఫాలో ఆసీనులయ్యారు మిత్రులిద్దరూ. పిల్లలు స్కూలుకి వెళ్ళిపోయారా? ఆ సమయానికి వాళ్ళు ఆటో ఎక్కి వెళ్ళిపోతారని తెలిసి కూడా ఏదో మాట్లాడాలి కదా అనే ఉద్దేశంతో అడిగాడు నారాయణ. ఊ అని జవాబిచ్చాడు పరమశివం నిర్లిప్తంగా. తనతో తీసుకువచ్చిన గుడ్డ సంచిలోంచి 2 బొప్పాయి పళ్ళు తీసి టేబుల్ మీద ఉంచాడు నారాయణ. అతని పెరట్లో పండిన పళ్ళవి. షుగర్ పేషెంట్ కావడంతో పరమశివం బొప్పాయి పళ్ళు తప్ప వేరే ఏవీ తినడు. కాసేపు తర్వాత అడిగాడు నారాయణ. నేను చెప్పిన విషయం ఏం ఆలోచించావు? సూటిగా అడిగేశాడు. నేను వచ్చింది ఆ విషయం అడగడానికే సుమా అని ధ్వనించేలా. ఏ విషయం? తెలిసి కూడా ప్రశ్నించాడు పరమశివం. అదే విషయమో నీకు తెలుసు కదా, అయినా అడిగావు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను అని కాసేపు ఆగి, అదే పిల్లల ఆలనా పాలనా చూసుకోవడం కోసమైనా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోమని నేను చెప్పిన విషయం గురించి అడుగుతున్నాను అన్నాడు నారాయణ మిత్రుడి ముఖంలోకి సూటిగా చూస్తూ. 64 ఏళ్ల వయసు ప్రస్తుతం పరమశివానికి. 10 ఏళ్ల క్రితం భార్యా వియోగంతో కృంగిపోయాడు. సహజ మరణం కాదామెది, బలమైన మనిషే. అయినా 50 ఏళ్లు నిండకుండానే క్యాన్సర్ వ్యాధికి బలైపోయింది ఆయన భార్య. ఆ గాయం మెల్లమెల్లగా మానుతూ ఉండగా అంతకంటే పెద్ద దెబ్బ తగిలింది పరమశివానికి. 6 నెలల క్రితం ఉద్యోగస్తులైన కొడుకు కోడలు స్కూటర్ మీద ఆఫీస్కి వెళ్తూ ఉండగా వెనుక నుండి బ్రేకులు ఫెయిల్ అయిన సిటీ బస్సు వేగంగా వచ్చి గుద్దేయడంతో ఉన్న చోటనే అసువులు బాశారు ఇద్దరు.
ఈ సంఘటన పరమశివాన్ని మరింత కృంగదీసింది. దగ్గరలోనే ఉన్న మిత్రుడు నారాయణ సమయానికి ఆదుకోకుంటే కొడుకు కోడళ్ల అంత్యక్రియలు కూడా పూర్తి చేయలేని దిగ్భ్రాంతిలో ఉండిపోయేవాడే పరమశివం. దెబ్బ మీద దెబ్బతిన్న మిత్రుణ్ణి ఓదార్చడం నారాయణ వల్ల కాలేదు. అప్పటి నుండి నారాయణ రోజు తప్పించి రోజు పరమశివాన్ని కలుస్తూ ఊరడిస్తూ ఉండడంతో ఇప్పుడిప్పుడే మెల్లిగా కోలుకుంటున్నాడు పరమశివం. పరమశివానికి సుధాకర్ ఒక్కడే కొడుకు, కుమార్తెలు లేరు. సుధాకర్ పుట్టగానే ఏదో సమస్య పేరు చెప్పి ఆమెకు మరో సంతానం కలిగే భాగ్యం లేదని చెప్పేశారు డాక్టర్లు. అందుకే ఉన్న ఒక్కగానొక్క కొడుకు సుధాకర్ని అల్లారుముద్దుగా పెంచుకొచ్చారు, ఏ కష్టమూ తెలియనీయకుండా. కానీ విధికి అది కూడా ఇష్టం లేకుండా పోయింది కాబోలు. కొడుకుతో పాటు కోడల్ని కూడా తీసుకెళ్లిపోయింది. వడ్డీలో మెల్ల అన్నట్లు ముత్యాల్లాంటి మనవడు మనవరాల్ని వదిలేసి కాస్త జాలి చూపించిందా విధి. వాళ్ళిద్దరి మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకు ఈడుస్తున్నాడు ప్రస్తుతం పరమశివం. పిల్లలకు ఏ లోటు రానివ్వకుండా అన్ని రకాల సేవలు ఓపికగా చేస్తున్నాడు. కానీ 7 ఏళ్ల మనవడిని, 5 ఏళ్ల మనవరాల్ని ముందు ముందు ఎలా పెంచి పెద్ద చేయాలో అర్థం కాక కృంగిపోసాగాడు పరమశివం రోజురోజుకు. ఎలాగోలా ఓపికతో పిల్లలిద్దరినీ సాకుతున్నాడు, తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా. కానీ రాను రాను వాళ్ల పోషణ, పెంపకం ఆయనకు తలకు మించిన భారంలా పరిణమించసాగింది. ఆయనకు ఆస్తిపాస్తులకు లోటు లేదు. పెద్దలిచ్చిన విశాలమైన ఇల్లు ఉంది. స్వయంగా సంపాదించుకున్న పొలాలున్నాయి. భారీగా పెన్షన్ వస్తుంది. కొడుకు కోడలు పోయినప్పుడు వచ్చిన డబ్బు బ్యాంకులో డిపాజిట్ చేయటంతో వాటి మీద వడ్డీలు వస్తాయి 3 నెలలకు ఒకసారి. తాను ఉన్నంతకాలం పర్వాలేదు. కానీ తన తదనంతరం మనవడిని మనవరాల్ని చూసుకునేదెవరని వాపోతూ ఉంటాడు మిత్రుడు నారాయణ దగ్గర. దూరపు బంధువులు ఉన్నారు కానీ వాళ్ళు ఆయన పాలిట రాబందులే. అనేక చేదు అనుభవాలు ఉన్నాయి వాళ్లతో ఆయనకు. వాళ్లను నమ్మి పిల్లల్ని ఆస్తుల్ని వాళ్లకు అప్పగించలేడు. ఇటువంటి పరిస్థితుల్లో మిత్రుడు నారాయణ ఓ సలహా ఇచ్చాడు పరమశివానికి. పిల్లల కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోమన్నదే నారాయణ ఇచ్చిన ఆ సలహా. మిత్రుడి సలహా విని నివ్వెరపోయాడు పరమశివం. 64 ఏళ్ల వయసులో తనకు మళ్ళీ పెళ్ళా? అయినా ఈ వయసులో నాకు పిల్లనిచ్చే పిచ్చివాళ్ళు ఎవరున్నారని ప్రశ్నించాడు నారాయణ్ణి. శివం నారాయణ పిలుపుతో ఇహలోకంలోకి వచ్చి పడ్డాడు పరమశివం. నారాయణ గొంతు సవరించుకున్నాడు. నువ్వు ఆ మధ్య నాకెవరు పిల్లని ఇస్తారా అని అడిగావు కదా, అంటే ఇస్తే చేసుకోవడానికి సిద్ధమనే కదా అర్థం. ఆ మాట మీదే ఉండు. నీకు మంచి సంబంధం చూశాను. నీకు అభ్యంతరం లేకపోతే వెళ్ళి చూద్దాం. ఏమంటావు? బాగా ఆలోచించుకుని నీ నిర్ణయం చెప్పు అని చెప్పి అర్జెంట్ పని ఉన్నదని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు నారాయణ హడావిడిగా.
ఆ రాత్రి పరిపరి విధాలా ఆలోచించాడు పరమశివం. నాకెవరు పిల్లని ఇస్తారు అని యథాలాపంగా తను అన్న మాట పట్టుకుని నిజంగా తనకో జోడును వెతికిన నారాయణ మాటలు ఆలోచింపజేశాయి. అన్ని విధాలా ఆలోచించిన మీదట నారాయణ చెప్పినట్లు చేయడానికే నిశ్చయించుకున్నాడు పరమశివం. తన కోసం కాకపోయినా పిల్లల్ని చూసుకోవడానికి ఓ ఆడదిక్కు దొరుకుతుందని ఆశపడ్డాడు. తన తర్వాత పిల్లలు రోడ్డున పడకూడదు, దిక్కులేని వాళ్ళు కాకూడదు. ఇన్ని విధాలు ఆలోచించిన మీదట నారాయణకు తన సమ్మతిని తెలియజేశాడు పరమశివం. 2 రోజుల తర్వాత పిల్లలు స్కూల్లో ఉన్న సమయంలో ఆటోలో అదే ఊళ్ళో ఉన్న రామ్మూర్తి గారి ఇంటికి వెళ్లారు నారాయణ, పరమశివం. రామ్మూర్తి ఏదో ప్రైవేటు కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. స్వంత ఇల్లు కూడా లేని పేదరికం రామ్మూర్తిది. మగపిల్లలు లేరు ఆయనకు. పైగా నలుగురు ఆడపిల్లలు. మగపిల్లవాడి కోసం పదే పదే ప్రయత్నించడంతో అమ్మాయిల సంఖ్య 4కు చేరింది. పెద్ద పిల్లలు ముగ్గురికి ఏదో విధంగా గంతకు తగ్గ బొంతల్ని చూసి పెళ్లిళ్ళు చేసి పంపించాడు. 19 ఏళ్లు నిండిన చిన్న కుమార్తెకు కూడా వివాహం జరిపించి పంపించేస్తే ఆయనకు ఇంకా ఏ దిగులు ఉండదు. భార్య తను కృష్ణరామ అనుకుంటూ తినో తినకో ఏదో విధంగా కాలక్షేపం చేసేయవచ్చు ఈ చివరి దశలో అని ఆశపడుతున్నాడు రామ్మూర్తి. ఉన్న కాస్తో కూస్తో పై ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్లకు సరిపెట్టేశారు. నాలుగో అమ్మాయికి కట్న కానుకలు ఇచ్చి పెళ్లి జరిపించే స్తోమత లేక పరమశివం వయసు తెలిసి కూడా ఈ సంబంధానికి సరే అనక తప్పలేదు రామ్మూర్తికి. నారాయణను పరమశివాన్ని సాదరంగా ఆహ్వానించి ఇంట్లోకి తీసుకువెళ్ళాడు రామ్మూర్తి. కాసేపు ముచ్చటించుకున్న తర్వాత రామ్మూర్తి సైగనందుకున్న ముత్తైదువులు అమ్మాయిని తీసుకువచ్చి హాల్లో చాప మీద కూర్చోబెట్టారు. రామ్మూర్తి గారి శ్రీమతి అందించిన టీ కప్పు అందుకున్నాడు పరమశివం నారాయణతో పాటు. నెమ్మదిగా టీ గుటక వేస్తూ తలదించుకుని ఒద్దికగా చాప మీద కూర్చుని ఉన్న అమ్మాయి వైపు యథాలాపంగా చూశారు పరమశివం. ఒంటి మీద పెద్దగా ఆభరణాలేమీ లేకపోయినా అత్యంత సౌందర్యంతో మట్టిలో మాణిక్యంలా మెరిసిపోతున్న ముచ్చటైన ఆమె ముఖం చూడగానే పరమశివం మనస్సు చివుక్కుమంది. ఇంతటి అందాల రాశికి తను తగిన భర్తేనా అన్న ఆలోచన అతని మనసుని బాధిస్తోంది. గత్యంతరం లేక ఆమె తనతో వివాహానికి ఒప్పుకుని ఉంటుంది. ప్రసన్నంగా లేని దిగులుతో కూడిన ఆమె ముఖం చూసేసరికి ఆమె మనస్ఫూర్తిగా తన జీవితంలోకి రాలేదన్న విషయం అర్థమైపోయింది పరమశివానికి. ఎలా ఆమె తన జీవితంలోకి ఆనందంగా రాగలదు? తనకు ఈడుజోడు అయినవాడు తన భర్తగా రావాలని కోరుకునే సగటు ఆడపిల్ల ఆమె. అటువంటి ఆడపిల్ల తనతో ఆనందంగా జీవితం ఎలా పంచుకోగలదు? కోటి ఆశలతో యవ్వనంలోకి అడుగుపెట్టి కొద్ది సంవత్సరాలు కూడా పూర్తి కాని ఆమె జీవితం తన కారణంగా అస్తవ్యస్తం కావలసిందేనా? అయినా తను ఇంకా బ్రతికి ఉండేది ఎంతకాలమని? మహా అయితే 10 ఏళ్ళు అంతేగా. అప్పటికి ఆమె 30 ఏళ్లకు కూడా చేరుకోదు. ఇప్పుడు ఆమె తనతో జీవితం పంచుకుంటే తను పోయిన తర్వాత మిగిలిన జీవితమంతా ఎలా గడపగలదు?
తండ్రి బాధ చూడలేక ఒకవేళ ఆమె తనను వివాహం చేసుకోవడానికి సిద్ధపడినా ఆమె తనతో ఏం సుఖపడుతుంది? జీవచ్ఛవంలా తనకు పిల్లలకు ఊడిగం చేసుకుంటూ బ్రతకడం తప్ప. ప్రతిగా ఆమెకు తను ఇంత అన్నం పెట్టగలడు అంతేగా. అంతకంటే ఇంకేం సుఖపెట్టగలడు తను ఆమెను? ఈ విషయంలో మొదటిసారిగా సిగ్గుపడ్డాడు పరమశివం. తను ఇంతవరకు తన వైపు నుండే తన సమస్యను గురించి మాత్రమే ఆలోచించాడు కానీ ఆమె వైపు నుండి ఆలోచించలేకపోయాడు. ఇదేనా బడిపంతులుగా తన సంస్కారం? ఆ అమ్మాయి అమాయకమైన దిగులుతో నిండిన ముఖం చూస్తుంటే తను ఇలా ఈ వయసులో పెళ్లి చూపులకు రావడం కూడా ఎంతో సిగ్గుచేటుగా అనిపించసాగింది పరమశివానికి. అంతమంది మధ్యలో తను కుచించుకుపోయినట్లు అనిపించింది. రెండే రెండు నిమిషాల సేపు ఆలోచించి అప్పటికప్పుడు ఓ నిర్ణయానికి వచ్చేశాడు పరమశివం. మనసు తేలికపడిన భావన కలిగింది. మెల్లగా గొంతు సవరించుకుని గళం విప్పాడు. చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పేశాడు ఒక్క నిమిషంలో. అయ్యా రామ్మూర్తి గారు, నా విషయం మర్చిపోండి. అమ్మాయికి వేరే మంచి సంబంధం చూడండి. కట్నం ఎంతైనా పర్వాలేదు, నేనిస్తాను. పెళ్ళి గొప్పగా చేద్దాం. కాకపోతే చిన్న విషయం, అమ్మాయి అల్లుడు మా ఇంటికి వచ్చి నన్ను నా మనవలను చూసుకుంటే చాలు అన్నాడు పరమశివం కుర్చీలోంచి లేస్తూ. నారాయణ దిగ్భ్రాంతిలో నుంచి తేరుకుని పరమశివం నిర్ణయాన్ని సమర్థిస్తున్నట్లు మెచ్చుకోలుగా చూశాడు మిత్రుడి వైపు. అయోమయం నుంచి కాసేపు తర్వాత తేరుకున్న రామ్మూర్తి చేతులు జోడించి నమస్కరించాడు పరమశివానికి. మాటలు రాక కన్నీటి పర్యంతమవుతున్న అమ్మాయి లేచి వచ్చి పరమశివం పాదాలను తన కన్నీటితో అభిషేకించింది. 2 నెలల తర్వాత చిన్నతనంలోనే తల్లిని తండ్రిని పోగొట్టుకుని అనాథాశ్రమంలో పెరిగి ప్రస్తుతం స్టీల్ ప్లాంట్లో మంచి ఉద్యోగంలో స్థిరపడిన నరేష్తో అంగరంగ వైభవంగా అమ్మాయి పెళ్లి జరిగిపోయింది. కొద్ది రోజుల్లోనే ఆమె తన భర్తతో సహా పరమశివం ఇంట గృహప్రవేశం చేసి పిల్లలిద్దరినీ అక్కున చేర్చుకుంది. భగవంతుడికి చేతులెత్తి నమస్కరించాడు పరమశివం. అలా అమ్మాయి పెళ్లి కథ సుఖాంతమైంది. రేపు మరో మంచి కథతో. అందరికీ ధన్యవాదాలు.